నమస్తే. ఒక మంచి డిస్కషన్ చేయబోతున్నాం. చాలా మందికి ఇంట్రెస్టింగ్ టాపిక్. గత కొన్ని రోజులుగా ఎలక్షన్స్ మొదలైన దగ్గర నుంచి మే పదమూడు దగ్గర నుంచి ఆల్మోస్ట్ జూన్ నాలుగు వరకు అసలు ఈ టాపిక్ మీద మాట్లాడని ఆస్ట్రాలజిస్ట్ లేడు అంటే అతిశయోక్తి కాదు. అంతలా మాట్లాడారు, ఖచ్చితంగా ఓడిపోతారు అని మాట్లాడటం. అసలు ఓడిపోతారని కాదు, ఎలక్షన్స్ అని ప్రకటించిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ఓడించే దిశగానే మా అడుగులు పడుతున్నాయని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే చెప్పడం జరిగింది. పిఠాపురంలో తిష్ట వేసుకొని వై వైసీపీ అధినేతలు కానివ్వండి, అధ్యక్షుడు కానివ్వండి అక్కడే కూర్చోవడం జరిగింది. కానీ ఈ రోజు రిజల్ట్స్ చూస్తే మొత్తం తారుమారైపోయింది. నలభై వేల పై చిలుకు మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు రావటమే కాకుండా ప్రధాన ప్రతిపక్షం స్థాయి అనేది కూటమిలో ఒకరే కూర్చోవడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. దీన్ని ఏ విధంగా చెప్తారు? నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్టులు, అలాగే తన దివ్య దృష్టి ద్వారా మనకి నిరంతరం సుపరిచితులు. చాలా వీడియోస్ ఆల్రెడీ నేను చూస్తున్నాను పివి రెడ్డి సార్తో. అలాగే మురళీకృష్ణ గారు, మురళీధర్ శర్మ గారు నాతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ మురళీధర్ శర్మ గారు, మీరు చెప్పండి, పవన్ కళ్యాణ్ గారి జాతకం అసలు ఏ విధంగా ఉంది? ఆ ఏమిటి ఆ అందరూ కూడా చెప్పిన దానికి విరుద్ధంగా ఈ రోజున, అంటే గతంలో ఆయన ఒక్క సీటు కూడా గెలవకపోవటం అనేది, రెండు స్థానాల్లో నిలబడి ఓడిపోవటం అనేది చాలా ఫోకస్ చేస్తూ మాట్లాడారు.
తన
కానీ దానికి విరుద్ధంగా ఈ రోజున రిజల్ట్స్ కనపడుతున్నాయి.
అవును,
మీరు ఎలా చెప్తారు దీనికి సంబంధించి?
తప్పకుండా అమ్మా. ఇక్కడ సహనం మాత్రము తనన్ని గెలిపించిందని చెప్పి చెప్పుకోవాల్సిన ఒకటి.
ఓకే,
రెండవది, తను ఏదో మన చండీయాగం చేస్తేనే యజ్ఞోపవీతం వేసుకుంటేనే దాని గురించి ఎన్నో వీడియోలు చేసినటువంటి వారు కూడా ఉన్నారు. అప్పటి నుండి అంటే తనని పర్సనల్గా వ్యక్తిగతంగా వాస్తవానికి తను ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను, నేనేమో మూడు పెళ్ళిళ్ళు కావాలని చేసుకోలేదు కావాలని చేసుకోలేను.
కరెక్ట్.
వాస్తవానికి తన జాతకంలో ఉండేటువంటి గ్రహాల మూలకంగా ఆ విధంగా జరిగిపోయింది. అది తను రెండు వేల మన నైన్టీన్ నైన్టీ టూ నుండి ఒక పద్దెనిమిది సంవత్సరాలు కూడా నైన్టీన్ నైన్టీ టూ నుండి పద్దెనిమిది సంవత్సరాలు అక్కడి నుండి ఈ యొక్క ఫీల్డ్లోకి రావడం కావచ్చును, సినీ ఫీల్డ్లోకి ఎన్నో అవకతవకలు జరగడం కానీ ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. అటు పిమ్మట ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం తనకు ఎంటర్ అయిందో అప్పటి నుండి కొంత పర్వాలేదు అనేటువంటి విధంగానే నడుస్తూ ఉన్నది. ప్రజెంట్గా ఇప్పుడు గురువు దశ అయిపోయేటువంటి పరిస్థితి, గురువులో రాహు నడుస్తూ ఉన్నది. గురుచండాల యోగం అయినప్పటికీ కూడా తనకు అద్భుతంగా యోగించేటువంటి పరిస్థితి ఉన్నది అని చెప్పి నేను గత రెండు మూడు నెలల నుండి ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది.
తను ఖచ్చితంగా కూడా గెలిచేటువంటి పరిస్థితి ఉన్నది. రేపు రాబోయే రోజులలో వందకు వంద పర్సెంట్ కూడా శని దశ మొదలవుతుంది. తనకు శని చాలా అద్భుతంగా ఉంది, తనకు మంచి స్థానంలో ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఈ శని ఇక్కడ ఉంది అక్కడ ఉంది అన్నా కూడా మా దాంట్లో మా వారే ఈ శని అక్కడ ఉంది ఇక్కడ ఉంది ఇది ఎన్ని డిగ్రీలు ఉంది అని చెప్పి చెప్తారు. కనుక అవసరం లేదు. జాతకము ఖచ్చితంగా చూసి ఉన్నాము కనుక మా సాధన వలన రేపు రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై తొమ్మిది పీరియడ్ చాలా అద్భుతాలు సృష్టించేటువంటి పరిస్థితి ఉంది. విన్నారా? రేపు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారికి కాస్త హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఈ యొక్క టీడీపీ పార్టీకి సంబంధించి కొన్ని ముఖ్య ఉద్దేశాలు కానీ లేదా ఒక two two and half years తర్వాత దశా దిశలు మార్చేటువంటి విధంగా కూడా పవన్ కళ్యాణ్ గారి జాతకం కూడా ఉండబోతున్నది ఖచ్చితంగా.
Right రైట్ సో
విన్నారా? కనుక తను అద్భుతం.
okay so P V Reddy sir, Pawan Kalyan గారి విజయాన్ని మీరు ఎలా అభివర్ణిస్తారు?
ఇప్పుడు మన గతంలో సినీ రా సినిమా సినీ నటులు పొలిటికల్ చరిత్రలోకి రావడము ఎన్టీఆర్తో ప్రారంభం. ఆయన అతి అతి కొద్ది రోజులనే పార్టీ పెట్టి భారతదేశంలోనే మంచి పేరు ప్రఖ్యాతి పొందిన వ్యక్తి. అలానే మన జన్మకర్మలో రాసింది నేను గతంలో చెప్పాను, ఒక విత్తనం గింజ మనం భూమిలో నాటితే దాని గుణాలను బట్టి మనం ఎంత పోషించినా కూడా దాని గుణాలను బట్టి పెరుగుతుంది, గుణాలను బట్టి ఫలాలు ఇస్తుంది. అలానే పవన్ కళ్యాణ్ గారు ఒక భూమిలో నాటిన విత్తనం గింజకు ఒక మొక్కకు ఎట్లయితే సేద్యం చేస్తే బలవంతంగా పెరిగి ఫలాలు ఇస్తుందో, జరగబోయేది తన కర్మలో రాసి ఉంది. ఆయన ఓటమి కూడా గెలుపుతో సమానం అనుకొని నిరంతరంగా అది అటు సినీ జీవిత చరిత్రలో అటు వంద మార్కులు వేసుకుంటూ, ఇది నిత్య జీవితంలో పొలిటికల్ జీవిత చరిత్రలో కూడా వంద మార్కులు వేసుకుంటూ ఆయన ఒక ఉడుము పట్టు వలె నిరంతర సాధన చేస్తూ ప్రజల మన్నన పొందుతూ ఓటమి కూడా గెలుపుతో సమానంగా పోయి ఆయన నేడు ఆ భగవంతుని అనుగ్రహంతో, భగవంతుని సంపూర్ణ అనుగ్రహంతో నేడు జరుగుతున్న పరిణామాలు మంచి అత్యధిక మేయర్తో గెలుపొందబోతున్నాడు. భవిష్యత్తులో ఆంధ్రలో కానీ, not only Andhra, ఆయన భారతదేశంలోనే భవిష్యత్తులో కూడా మళ్ళీ పార్లమెంట్లో అడుగుపెట్టబోతాడు. ప్లస్ మన భారత్ మన తెలంగాణలో ఇప్పుడు సారీ మన ఆంధ్రలో ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది.
ఓకే,
హోం శాఖ విత్ ఉప ముఖ్యమంత్రి శాఖ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
రైట్.
సో ఆ స్థానాన్ని భగ ఆ స్థానము భగవంతుడు ఇస్తున్న స్థానంగా గుర్తించుకుంటూ పాలకపక్షం ప్రతిపక్షం అనే భేదాభిప్రాయాలు లేకుండా అందరూ మన వాళ్ళు భగవంతుని అనుగ్రహంతో వాళ్ళు మాట్లాడేదని అన్ని సమకోణంలో పరిపాలించాలని, ప్రజలకు సేవ చేయాలని కోరుతున్నాను.
మురళీకృష్ణ గారు, మీరు గతంలో కూడా చెప్పున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి. సో మీరు ఏం చెప్తారు? ఇంతటి విజయం వస్తుంది అని మీరు ముందే ఎక్స్పెక్ట్ చేశారా?
ఎస్, ఆయన జాతకం చూసినప్పుడు నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు, నేను మహేష్ బాబు గారి ఫ్యాన్ని.
ఓకే.
ఓకే, నేను ఆయన జాతకం ఫస్ట్ సారి చూసింది జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఎప్పుడైతే ఆయన జాతకం చూశానో అప్పుడు ఆయన జాతకానికి ఫ్యాన్ అయిపోయాను నేను. ఓకే, ఇప్పుడు ఒక శిల్పి కంట రెండు రాళ్ళు దొరికినాయంట.
ఓకే,
ఓకే, ఒక రాయిని కొడితే అది ఇరిగిపోయింది. దాన్ని తీసుకెళ్ళి ఏం చేశారు?
పడేశారు,
సాగిరేవి దగ్గర పడేశారు బట్టలు ఉతుక్కోవడానికి. ఇంకొక రాయి ఏం చేసింది? ఉలి దెబ్బలు కొడుతుంటే తట్టుకుంది, సహించింది.
శిల్పం
సహిస్తే ఏమైంది? చివరికి
దేవుడే.
దేవత
అద్భుతమైన శిల్పమైంది. అదే భగవంతులాగా మనం దేవాలయంలో పెట్టి పూజిస్తున్నాం అన్నమాట. అంటే ఎప్పుడైతే మనిషికి సహనము ఓర్పు ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది సాధిస్తాడు. దాంట్లో డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
Right.
At the same time అంటే మళ్ళీ జ్యోతిష శాస్త్రంలోకి వచ్చేప్పటికి ఇప్పుడు ప్రజెంట్ ఆయనకి అద్భుతమైన యోగ కారకాలు, గురువులో రాహు. ఓకే, నెక్స్ట్ ఆయనకి జన్మ జాతకంలోనే కుజుడు ఉచ్చక్షేత్రంలో ఉండటం. ఓకే, హీజ్ ఎ వారియర్, సేనాధిపతి. చంద్రబాబు నాయుడు గారికి రవి చంద్రులు ఉచ్చ, అంటే రాజు రాణి ఉచ్చ, ఈయనకి సేనాధిపతి ఉచ్చ. అంటే ఇద్దరు కలిస్తే ఎట్లా ఉంటుంది? ఒక యుద్ధమే, యుద్ధం గెలవడమే కదా.
Right.
మరి ఈయన యొక్క జాతకంలో శని కూడా అద్భుతమైన క్షేత్రంలో ఉన్నాడు. గోచార బలంలో కూడా చాలా యోగ కారకాలు ఉన్నాయి. న్యూమరాలజీలో కూడా ఈయన పర్సనల్ ఇయర్ నెంబర్ వన్ వచ్చింది. అంటే చంద్రబాబు నాయుడు గారికిను జగన్మోహన్ రెడ్డి గారికి ఫైవ్ నెంబర్ వస్తే ఈయనకి వన్ నెంబర్ వచ్చిందంటే రాజ్యాధికారానికి సంబంధించిన నెంబర్, పర్సనల్ ఇయర్ నెంబర్. కాబట్టి ఏ విధంగా చూసినా కూడా ఈయనకి చాలా అద్భుతమైన యోగార్గంగా ఉంది.
Right.
రెండోది ఏంటంటే ఈయన ప్రతి చోట ఒదిగి ఒదిగి, అంటే ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గి అందరినీ కలుపుకుంటూ సమన్వయపరుచుకుంటూ చేసిన విధానం చూసారా. ఇప్పుడు రేపు ఈ రోజు వచ్చే ఈ కూటమి యొక్క విజయంలో సింహభాగం పవన్ కళ్యాణ్ గారికే ఇచ్చి తీరాలి మనం.
రైట్. సో అది ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలవాలి అనేది ఆ మన అత్తారింటికి దారేది సినిమాలో డైలాగ్ ఇక్కడ రిపీట్ అయింది అని అనుకోవచ్చు.
ఇక్కడ తగ్గాల.
పవన్ కళ్యాణ్ గారే కాదు, యాక్చువల్ గా ఈ మనకి చంద్రబాబు నాయుడు గారిని తీసుకున్నా కూడా జైలుకి వెళ్ళిన దగ్గర నుంచి ఆయన వచ్చిన తర్వాత ఆయన చెప్పిన ప్రతి స్పీచ్ లో కూడా ఒకే ఒక మాట చెప్పారు. ఏమిటి అంటే, నా ఎలక్షన్స్ మీరు ఓటేసి మీరు నిజాన్ని గెలిపిస్తే ఈ రోజున నేను వెళ్ళి అసెంబ్లీలో కూర్చోవడం జరుగుతుంది, లేకపోతే నేను అసెంబ్లీలో అడుగు పెట్టను అని. ప్రజలు దాన్ని నిజంగా స్వయంగా తీసుకున్నారు అనుకోవచ్చు. రిజల్ట్స్ ఆ విధంగా ఉన్నాయి. వన్ సైడ్ అయిపోయింది వారంతా కూడా.
ప్రముఖులు చెప్పిన మాటలు కూడా, ప్రముఖ ఆస్ట్రాలజిస్టులు కానీ అలాగే దివ్య దృష్టి ద్వారా పివి రెడ్డి సార్ చెప్పిన మాటలు కూడా ఇది ఏదైతే మనం ఏ సిద్ధాంతాన్ని అయితే మనం ఖచ్చితంగా నమ్ముతాం అది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. దానికి నిదర్శనమే ఈ రోజున ఏపీలో జరుగుతున్న ఈ రిజల్ట్స్ సారాంశం అనుకోవచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.